హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ముకుందా జ్యువెలర్స్ బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి కదండి. అదే మన ముకుందా జ్యువెలర్స్. ఎందుకు అంటారా? మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి. Making charges zero. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. సరే, మరి మేకింగ్ ఛార్జెస్ జీరో, అలాగే మంచి స్కీమ్స్ 1000 రూపీస్ నుంచే కట్టుకునే వీలు ఉంది. అలాగే తరుగు మంజీరు లేకుండా హ్యాపీగా బంగారాన్ని కొనుక్కోవచ్చు. సో ఇంత మంచి ఫెసిలిటీస్ అందిస్తున్న మన ముకుందా జ్యువెలర్స్ చాలా బంగారం లాంటి షోరూమే కదండి. సో ఈ బంగారం లాంటి షోరూంలో ఈ రోజు మీరు చూడబోతున్నారు 18 క్యారెట్స్లో రోజ్ గోల్డ్ కలెక్షన్లో ఉన్నటువంటి చక్కటి బ్రాస్లెట్స్. సో ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. సో ఇవంతా కూడా మనకి 18 క్యారెట్స్లో వచ్చేస్తున్నాయండి. సో ఒకసారి మీ మోడల్స్ అంతా చూసుకోవచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇదంతా కూడా మనకి బెల్ట్ కాంబినేషన్లో మధ్యలో ఇట్లా వచ్చేసి మనకి చూడండి వినాయకుడి యొక్క మనకి విగ్రహం అవతారం ఎంత బాగా చక్కగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. సో మనకి 18 క్యారెట్స్లో నెట్ వెయిట్ ఎంత ఉందో తెలుసా అండి? ఇది చూడండి, నెట్ వెయిట్ చెప్తున్నాను మీకు నేను. నెట్ వెయిట్ వచ్చేసి కేవలం 14 గ్రాముల్లో, 14 గ్రాముల్లో ఇంత బ్యూటిఫుల్గా ఈ కలెక్షన్ వచ్చేస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఓం ఉందన్నమాట, చూసేయండి, ఓం వచ్చేసి ఉంది. ఇది వచ్చేసి కూడా సేమ్ 14 గ్రాముల్లో వచ్చేస్తుంది. ఇటు పక్క బెల్ట్ ఉంటుందండి, మిడిల్లో మీకు హైలైట్ అవుతుంది అనమాట. సో ఇది కూడా చూసేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దాదాపుగా అన్ని కూడా మీకు అదే రేంజ్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి 11 గ్రాముల్లో వచ్చేస్తుంది నెట్ వెయిట్. ఇటు పక్క మనకి మధ్యలో కూడా మీకు చూసినట్టయితే రుద్రాక్షలు ఉన్నాయన్నమాట. ఎస్, సో ఇక్కడ కూడా చూడండి మహాదేవ్ రుద్రాక్షలు అంతా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి జాక్వార్తో అండ్ రుద్రాక్షలతో ఇచ్చారనమాట. ఇది వచ్చేసి కూడా మనకి నెట్ వెయిట్ 14 గ్రాముల్లో ఉందండి. సో ఇటు పక్కకు వచ్చేస్తే ఈ కలెక్షన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కనిపిస్తున్నాయి బ్యూటిఫుల్గా, ఇటు బాగున్నాయి కదా ఇంకా. సో ఇక్కడ చూడండి, అండ్ ప్రతి డిజైన్ మీకు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లాక్ చైన్ మోడల్లో వచ్చేసింది అనమాట. అండ్ చాలా రాయల్ లుక్గా ఉంది. అండ్ హ్యాండ్కి అయితే ఎంత బాగుంటుంది. ఇది నెట్ వెయిట్ వచ్చేసి మీకు కేవలం 4 గ్రామ్స్ మాత్రమే అండి. చూసారా, 4 గ్రామ్స్ మాత్రమే. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. 4 గ్రామ్స్ అంటే ఇంకేమొస్తుంది చెప్పండి. ఇది వచ్చేసి మనకి 24 గ్రామ్స్ ఉందండి. ఇది చూడండి చాలా హైలైట్గా ఉంది. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చైన్ మోడల్లో చూసేయండి. అండ్ మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని మీకు డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తానండి, వాట్సాప్ నెంబర్లు, వాళ్ళకి స్క్రీన్ షాట్ పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 5 గ్రామ్స్ ఉందండి. కింద వచ్చే ఇది వచ్చేసి, ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్. ఇది 14 గ్రామ్స్ అండి. చూసారా, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇంకా బోల్డ్ అని మీకోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాయండి. ఇదిగోండి, బోల్డ్ అని మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్లో వాళ్ళ క్లిప్ని పంపించేసి ఇంకా మీకున్న డౌట్స్ అన్ని క్లియర్గా అడిగేయండి. అండ్ మన mukunda jewellers kothapet channel చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఎవ్రీడే అప్డేట్స్ ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఆనందింపజేసేలాగా ఉంటాయి. ఐటమ్స్ అయితే మీరు అందరూ వచ్చి కొనుక్కునేలా ఉంటాయి. Mukunda jewellers first ever factory outlet అండి. ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటే చాలా తక్కువ వెయిట్తోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న ఐటమ్స్ తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత అనమాట. మేకింగ్ ఛార్జెస్ తీసుకోకుండా, చూడండి, మేకింగ్ ఛార్జెస్ తీసుకోకుండా చేస్తుందంటే ఎంత ఆలోచించండి మీరు. సో అందుకని మన mukunda jewellers తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much.